అందరికీ నమస్తే, నేను మీ Shweta. Welcome to Kotana Kitchen. ఈరోజు మన ఛానల్లో అచ్చం స్ట్రీట్ స్టైల్లో వెజ్ మంచూరియా రెసిపీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక క్యాబేజీని శుభ్రంగా వాష్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న క్యాబేజీలోకి 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని క్యాబేజీలోంచి వాటర్ సెపరేట్ అయ్యే విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు మైదా, 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకొని పిండి మొత్తం క్యాబేజీలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మిగిలిన పిండిని మొత్తాన్ని బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పక్కన పెట్టుకున్న బాల్స్ని వేసుకొని 2 నిమిషాల పాటు కదపకుండా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత బాల్స్ని ఒకసారి బాగా కలిపి అన్ని వైపులా వేగే విధంగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక వీటిని టిష్యూ వేసిన ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. మిగిలిన బాల్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మరొక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కల్ని వేసి 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చిని కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగేలోపు మరొక బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసి నీళ్లు పోసి ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ని వేసి 1 table spoon soya sauce, 2 table spoon tomato sauce, 1 table spoon వెనిగర్ని వేసుకుని సాసులు మొత్తం కలిసే విధంగా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేశాక ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని మరొకసారి బాగా కలుపుకొని యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేశాక కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మంచూరియన్ బాల్స్ని వేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల బాల్స్ క్రిస్పీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేశాక కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే వెజ్ మంచూరియా రెడీ. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేశాక ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.